మన సౌత్ ఇండియన్స్కి చాలా ఫేవరెట్ ఉండే breakfast recipe లో ఫస్ట్ వచ్చేదైతే దోశ అండి. అలాగే నార్త్ ఇండియన్స్ని మీరు ఎవరిని అడిగినా కూడా మీకు సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ ఏది తినాలి అని ఉంది అని అంటే వాళ్ళు కూడా ఫస్ట్గా చెప్పేది దోశనండి. దోశలో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు అండ్ చాలా రకాలుగా కూడా చేయొచ్చు. కొన్ని రాగులు వేసి, సజ్జలు వేసి, జొన్నలు వేసి, బియ్యంతో, పప్పుతో అన్ని రకరకాలుగా చేయొచ్చు. కానీ పాతకాలంలో చేసే విధంగా ఈరోజు నేను చేశానండి. మా అమ్మ ఇలాగే చేసేది, చాలా బాగుండేవి. ఆ dosa recipe ఇప్పుడు షేర్ చేస్తున్నాను. Welcome back to this is by Vandana YouTube channel. దీనికోసం నేను ఒక గిన్నెలో ఫస్ట్ 3 కప్పుల బియ్యాన్ని తీసుకున్నానండి. ఇవి రేషన్ బియ్యం. ఫస్ట్ అయితే నేను వీటిని జల్లెడ పట్టుకున్నాను, ఎందుకంటే రేషన్ బియ్యంలో కొద్దిగా ఎక్కువ రోజులు ఉంటాయి కాబట్టి పురుగు వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నేను ఫస్ట్ జల్లెడ పట్టుకొని తర్వాత 3 కప్పుల బియ్యాన్ని నేను దీంట్లో వేసుకున్నానండి. సన్న బియ్యంతో మీరు వేసుకుంటే దోశ చాలా ఎక్కువ క్రిస్పీ వస్తుంది అండ్ అంత టేస్టీగా ఉండదు. కాబట్టి రేషన్ బియ్యమే తీసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత 1 కప్పు మినప్పప్పు తీసుకున్నానండి. నేనైతే గుండు మినప్పప్పు వాడతాను. మీరు స్ప్లిట్ వాడితే 1 కప్పు కంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. గుండు మినప్పప్పు అయితే పర్ఫెక్ట్గా 1 కప్పు సరిపోతుంది. తర్వాత నేను పావు కప్పు శనగపప్పు తీసుకున్నానండి. దీనివల్ల మనకు కొంచెం ఎర్రగా వస్తాయన్నమాట దోశలు. అలాగే దీంట్లో కొన్ని మెంతులు వేసుకున్నానండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే రైస్ క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి మెంతులు వేయడం వల్ల కొంచెం షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉంటాయని కూడా వేస్తుంటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో నేను క్రిస్పీనెస్ కోసం అటుకులు వేసుకొని వీటిని ఫస్ట్ అయితే 2 సార్లు మంచిగా కడిగానండి. ఇది కడిగితేనే మనకు వాటర్ తేటగా వచ్చేంత వరకు కడుక్కోవచ్చు. లేదు అంటే 2 సార్లు కడిగారనుకోండి సరిపోతుంది. తర్వాత నేను ఈ వాటర్ని కొన్ని డిస్కార్డ్ చేశాను, మిగిలినవన్నీ నేను చెట్లకు వేశానండి. అలా వేస్తే చెట్లు చాలా బలంగా వస్తాయని ఒక గిన్నెలో వేసుకొని చెట్లకు వేసుకున్నాను. మీరు వీటిని విడివిడిగా కూడా కడుక్కోవచ్చండి. విడిగా విడిగా కడుక్కోవచ్చు, అంటే అటుకులు సపరేట్గా, మిగిలినవన్నీ సపరేట్గా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక దాంట్లోనే వేసుకున్నాను. ఇలా కడిగి మనము ఒక 12 అవర్స్ పక్కన పెట్టి పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టి పెట్టుకోవడం వల్ల నానతాయి. లేదు అంటే మీకు 12 అవర్స్ టైం లేదు అంటే 8 అవర్స్ మినిమం 8 అవర్స్ పెట్టుకున్నారనుకోండి దోశ మంచిగా వస్తుందన్నమాట. అండ్ మెత్తగా అవుతాయి ఇవన్నీ, చాలా బాగుంటుంది. ఇలా పక్కన పెట్టుకున్న దాన్ని నేను రాత్రి అరౌండ్ 8 o'clockకి ఇలా నేను గ్రైండర్లో వేసుకొని మెత్తగా పట్టుకున్నానండి. ఇది మెత్తగా పట్టుకుంటేనే మనకు చాలా బాగా వస్తాయి దోశలు. బరకగా ఉంటే మాత్రం రవ్వ దోశలా అయిపోతుందండి. అట్లా కాకుండా ఉండడానికి బరకగా కాకుండా మెత్తగా పట్టుకోండి. నేను ఇలా నేను వేసుకున్న క్వాంటిటీతో నాకు 3 సార్లు వచ్చాయన్నమాట దోశలకి పిండి.
దీన్నంతా నేను రాత్రంతా బయట పెట్టి పెట్టుకున్నానండి. రాత్రంతా అంటే 8 నుంచి మిడ్ నైట్ 2-3 వరకే బయట పెట్టుకొని మళ్ళీ మార్నింగ్ లేచిన తర్వాత దీన్ని బయట పెట్టి వాడుకున్నాను అనమాట. లేదు మేము కంప్లీట్ బయట పెట్టేస్తామనంటే చాలా ఎక్కువ పులిచిందనుకోండి, పుల్లగా అయిపోతుంది. మనము దీన్ని 2 or 3 days వాడుకోలేము. ఒకవేళ మీరు నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ పిండిని 2-3 డేస్ వాడుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, దీన్ని అరౌండ్ 15 డేస్ వరకు కూడా వాడుకోవచ్చండి, బాగుంటుంది. నేను దోశ వేసుకునే ముందు ముందు రోజు పెట్టుకున్న మిశ్రమం నుంచి ఆ రోజుకు నాకు ఎంతైతే కావాలో అంత వేరొక బౌల్లో తీసుకొని దాంట్లో సాల్ట్ అలాగే కొన్ని వాటర్ వేసుకొని దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకుంటానమాట. వాటర్ చాలా ఎక్కువ వేస్తే లూజ్ అయిపోతాయి, తక్కువ వేస్తే పిండి అతుకపోతుంది. అలా కాకుండా మనం దోశ బ్యాటర్ ఎలా అయితే పల్చగా ఉంటుందో కొద్దిగా పల్చగా అలా వేసుకొని నేనైతే క్యాస్ట్ ఐరన్ తవా పైన దోశలు వేసుకుంటున్నానండి. ఫస్ట్ దీన్ని నేను సీజనింగ్ చేశాను. చేసిన తర్వాత మాత్రమే మళ్ళీ దోశలు వేసుకుంటున్నాను. సీజనింగ్ చేయకుండా మీరు దోశలు వేస్తే అతుక్కపోతుంది. ఫస్ట్ వాటర్తో స్ప్రింకిల్ చేసిన తర్వాత క్లాత్తో లేదా టిష్యూతో తుడిచి దోశ వేసిన తర్వాత దోశ పైన ఆయిల్ వేసి రెండు వైపులా మంచిగా కాలనిచ్చానండి. కాలిన తర్వాత చాలా బాగా దోశలు వచ్చాయి, టేస్టీగా ఉన్నాయి. అండ్ దీన్ని మేము పల్లి చట్నీతో పాటు అలాగే అల్లం పచ్చడితో పెట్టుకున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంది దోశ.
ఇలా వన్ సైడ్ కాలిన తర్వాత దీనిపైన మీరు చీజ్ వేసుకున్నారనుకోండి, చీజ్ దోశలాగా వేసుకోవచ్చు. చీజ్ దోశ వన్ సైడే కాలుతుంది. లేదు అంటే ఆనియన్ దోశ వేసుకోవచ్చండి. అంటే ఈ దోశ వన్ సైడ్ కాలిన తర్వాత దీనిపైన ఆనియన్స్ వేసి మళ్ళీ ఇంకో వైపు కావాలంటే మీరు కాల్చుకోవచ్చు, లేదంటే వన్ సైడే తినొచ్చు. ఎగ్ వేసుకుంటే ఎగ్ దోశ అవుతుంది. అలాగే మీరు దీనిపైన పన్నీర్ వేసుకుంటే పన్నీర్ దోశలాగా, ఉల్లిగడ్డ కారం వేసుకుంటే ఉల్లిగడ్డ కారం ఉల్లి కారం దోశలాగా, దానిపైనే ఇంకో గుడ్డు పెట్టేసుకుంటే ఉల్లి కారం గుడ్డు దోశ చాలా అంటే చాలా నా ఫేవరెట్ దోశ అనమాట. ఇలా ఎన్ని రకాలుగానైనా వేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.